AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన AVM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. రియల్ దందా నాచుపల్లిలో అక్రమంగా వెంచర్లు. ఇది కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది దిశ పత్రికలో జిల్లా స్టాపరు యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. దిశ పత్రికలో రావడం జరిగింది ఈ వార్త. రియల్ దందా నాచుపల్లి గ్రామంలో అక్రమంగా వెంచర్లు. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. మరొక ప్రముఖమైనటువంటి వార్త ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. పోలీసుల వైఫల్యమా దొంగల నైపుణ్యమా? ఇది జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. జగిత్యాల జిల్లా సూర్యపత్రిక జిల్లా స్టాపర్ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ధర్మారం సబ్ స్టేషన్ ప్రారంభం ఎప్పుడో? ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. కోనరావుపేట మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. సింగరేణి ఎన్నికల్లో ఐఎస్టీఎంయును భారీ మెజార్టీతో గెలిపించండి. అంటే ఇది సూర్యపత్రికకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. గోదావరి కానీ సంబంధించినటువంటి ప్రధాన వార్త. 6 గ్యారంటీల అమలుకు నిధులు ఎలా సమకూరుస్తారు? ఇది కరీంనగర్కు సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. రియల్ దందా నాచుపల్లి అక్రమంలో వెంచర్లు. కొండగట్టు సమీపంలో 14 ఎకరాల్లో భారీ వెంచర్, అనుమతులు లేకుండా లేఅవుట్లు, అగ్రికల్చర్ ల్యాండ్గా రిజిస్ట్రేషన్లు, హద్దు రాళ్లు పెట్టి అడ్డగోలు విక్రయాలు, కన్నెత్తి చూడని అధికారులు, భారీగా ముడుపులు ముట్టినట్లు ఆరోపణలు. నాచుపల్లిలో అక్రమంగా వెంచర్లు. ఉమ్మడి జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం అయిన కొండగట్టు పరిసర గ్రామాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారంగా జోరుగా సాగుతోంది. ఖాళీగా జాగ కనిపిస్తే చాలు రియల్టర్లుగా గద్దలు వాలిపోతున్నారు. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది దిశ పత్రికలో రావడం జరిగింది. దిశ పత్రిక జగిత్యాల జిల్లా స్టాపర్ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ముఖ్యంగా కొడిమ్యాల మండలం అంటే కొండగట్టు పరిసర ప్రాంత గ్రామాలలో ఈ మధ్యన రియల్ ఎస్టేట్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోతూ ఉంది. భూములకు చాలా డిమాండ్ ఉన్నది కాబట్టి మార్కెట్ రేటు కూడా చాలా విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి అయితే రియల్ ఎస్టేట్ చేసుకోవడం తప్పు కాదు, కానీ ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ అధికారుల నుంచి, ప్రభుత్వ శాఖల నుంచి ప్రతి ఒక్క అనుమతులను తీసుకున్న తర్వాతనే రియల్ ఎస్టేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సంబంధిత అధికారులు మరి అక్కడ ఏం చేస్తూ ఉన్నారు? సంబంధిత అధికారులకు మరి ఇవి కనబడట్లేదా? సంబంధిత అధికారులు అసలు చూడట్లేదా? లేకపోతే చూసి కూడా చూడనట్లు ఉంటున్నారా అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇంకొక ప్రధాన ఆరోపణ ఏంటంటే అసలు అధికారులకు ముడుపులు ముట్టుతున్నాయి కాబట్టి వీరు అంటే చూసి చూడనట్టుగా నిద్రపోతున్నట్టుగా ఉంటున్నారు అనే ఒక ఆరోపణలు చాలా తీవ్రంగా వస్తున్నాయి. మరి సంబంధిత అధికారులు కూడా వీటిపై తగు జాగ్రత్తలు తీసుకొని మరి వీటిపై పూర్తి స్థాయిలో విచారణ చేసి ఖచ్చితంగా ఇలాంటి ఆరోపణలు కావచ్చు, ఇలాంటి సంఘటనలు నిజమైతే తప్పకుండా చర్యలు తీసుకోవాలి, పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అక్కడ పర్మిషన్స్ లేకుండా రియల్టర్లు ఈ విధంగా చేయడం అయితే ఘోరమైన చర్య. ఎవరైనా ప్లాట్లు కొనే ముందు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి పర్మిషన్ అనుమతులు లేకుండా ప్లాట్లు కొంటే కూడా చాలా ఫ్యూచర్లో కూడా చాలా ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంటుంది. గ్రామ పంచాయతీ అధికారులు కావచ్చు, మండల స్థాయి అధికారులు కావచ్చు, జిల్లా స్థాయి అధికారులు కూడా వీటిపై వెంటనే పూర్తి స్థాయిలో విచారణ చేసి మరి తగు చర్యలు తీసుకోవాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే అధికారులు కూడా ఇంత పెద్ద మొత్తంలో వెంచర్లు వేసి చుట్టూ ప్రహరీ గోడలు, చుట్టూ హద్దులు వాతుతో ఉన్నా కూడా రిజిస్ట్రేషన్ గుంట 2 గుంటల చొప్పున రిజిస్ట్రేషన్ అవుతున్నా కూడా మరి ఎందుకు చూసి చూడనట్టు ఉంటున్నారు అనేది మండల ప్రజలు, జిల్లా ప్రజలు కూడా కొంత అనుమానాలు కూడా ఎక్కువ మొత్తంలో, పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం ఉంటుంది. కొంత ఆరోపణ ఏంటంటే, ఈ పత్రికలో వచ్చిన ఆరోపణ ఏంటంటే అధికారులకు కూడా కొంత మొత్తం ముడుపులు కూడా ముడుతున్నాయి కాబట్టి వాళ్ళు చూసి చూడనట్టు ఉంటున్నారు అనే ఒక ప్రధాన ఆరోపణ ఉంటున్నాయి. మరొక ప్రముఖమైన వార్త, పోలీసుల వైఫల్యమా దొంగల నైపుణ్యమా, ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. ఇది జగిత్యాల పట్టణానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. జగిత్యాల జిల్లా సూర్యపత్రిక రిపోర్టరు ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అయితే అక్కడ పోలీసుల ఈ మధ్యన దొంగతనాలు తీవ్రమైతా ఉన్నాయి జగిత్యాల పట్టణంలో. అయితే అక్కడ మరి పోలీసులు ఇన్ని దొంగతనాలు జరుగుతూ ఉన్న పోలీసులు మరి వారిని పట్టుకోకపోవడం కావచ్చు, మరి నిఘా వైఫల్యం కావచ్చు, పోలీసు బందోబస్తు కొంత విఫలమవుతా ఉందని ఈ యొక్క వార్త సారాంశము. మరి పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దీనిపై దృష్టి సారించి ఖచ్చితంగా వారికి అంటే జగిత్యాల పట్టణ ప్రజలకు కూడా కొంచెం భయభ్రాంతులకు గురి కాకుండా వారికి ధైర్యాన్ని ఇచ్చి ఖచ్చితంగా దొంగతనాలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీసు యంత్రాంగంపై ఉన్నది. ధర్మారం సబ్ స్టేషన్ ప్రారంభం ఎప్పుడో, పనులు పూర్తయిన ఏడాది కాస్తున్న ప్రారంభానికి నోచుకొని వైనం. ఇది రాజన్న సిరిసిల్ల వేములవాడ నియోజకవర్గానికి సంబంధించిన కోనరావుపేట మండలానికి సంబంధించిన ప్రధాన వార్త సూర్యపత్రికలో రావడం జరిగింది. సబ్ స్టేషన్ పనులు పూర్తయినాయి కానీ ప్రారంభోత్సవానికి నోచుకోలేదు అని ఈ యొక్క వార్త సారాంశము. మరి సంబంధిత విద్యుత్ శాఖ సంబంధించినటువంటి సెస్ అధికారులు కావచ్చు, ఆ సంబంధిత అధికారులంతా కూడా మరి ఈ యొక్క సబ్ స్టేషన్ పూర్తయింది కాబట్టి తొందరగా అతి తొందరగానే మరి దీని యొక్క ప్రారంభం చేసుకొని రైతులకు ప్రజలకు అందించాలి.
మరొక ప్రముఖమైన వార్త, ఆ సింగరేణి ఎన్నికల్లో ఐఎస్ టీఎంసీకి భారీ మెజార్టీ ఇవ్వాలని నాయకులు ప్రచారం చేశారు. అయితే సింగరేణి ఎన్నికల్లో ఎన్నికల వాతావరణము నెలకొంది. 27 రేపు అక్కడ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది కాబట్టి, ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మరి అక్కడ ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుందో, ఏ పార్టీకి పట్టం కట్టబెడతా ఉన్నారో సింగరేణి కార్మికులు మనం చూడబోతా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, 6 గ్యారంటీల అమలుకు నిధులు ఎలా సమకూరుస్తారు? హామీలకు దరఖాస్తులు సరే, కొత్త రేషన్ కార్డు లేవి, ముస్లిం దేశాలే నిషేధించిన తబ్లీగ్ జమాతేకు నిధులు ఎలా ఇస్తారు? బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ నిన్న కరీంనగర్లో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ 6 గ్యారంటీలకు అమలుకు నిధులు ఎలా సేకరిస్తారు అనేది, నిధులు ఎలా సమకూరుస్తారు అనేది వారు మాట్లాడడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఒక హామీని ఇవ్వడం, మరి హామీ సరే కానీ మరి ఆ 6 గ్యారంటీలకు నిధులు ఎలా సమకూరుస్తారని వారు నిన్న ఈ శ్వేతపత్రం కూడా ప్రజలకు వివరించాలి. పలు అనుమానాలు ప్రజల మధ్యలో ఉన్నాయి కాబట్టి మరి తొందరగా 6 గ్యారంటీలను అమలు చేస్తూనే మరి ఆ 6 గ్యారంటీలకు ఏ విధంగా మరి నిధులు సమకూరుస్తారు అని ప్రజలకు వివరించాలని కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని వారు అడగడం జరిగింది, ప్రశ్నించడం జరిగింది.